హాయ్ అండి, ఇక్కడ నేను కొన్ని సినిమా పేర్లు చెప్తాను. ఛాలెంజ్, సంఘర్షణ, ఖైదీ, లంకె బిందెలు, యముడికి మొగుడు, ప్రేమాభిషేకం, సర్దార్ పాపారాయుడు, బొబ్బిలి పులి, విజేత, విక్రమ్, కలియుగ పాండవులు, వజ్రాయుధం, జస్టిస్ చౌదరి, కొండవీటి సింహం, వేటగాడు, పున్నమి నాగు, ఖైదీ, ఇక్కడమ్మాయి అక్కడ అబ్బాయి, తమ్ముడు, జగదేక వీరుడు అతిలోక సుందరి, ప్రేమ ఖైదీ, మేఘ సందేశం, బహుదూరపు బాటసారి, పచ్చని కాపురం, ఊరంతా సంక్రాంతి, విజేత, ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య, శ్రీరంగ నీతులు, రాజేంద్ర ప్రసాద్ అహనా పెళ్ళంట, యమలీల నెంబర్ వన్, సీతామహాలక్ష్మి, సప్తపది, వియ్యాలవారి కయ్యాలు, వారాలబ్బాయి, జ్యోతి, అర్ధరాత్రి స్వతంత్రం, టి కృష్ణ గారు నిర్మించిన చిత్రం ఆఖరిది, దేవత, ముందడుగు, ఇద్దరు దొంగలు, కృష్ణ శోభన్ బాబు, శోభన్ బాబు సినిమా సోగ్గాడు. అప్పట్లో నేను చూసిన సినిమాలు ఇవండి. నవవసంతం, లంకేశ్వరుడు. ఇన్ని సినిమాలు చూశానండి. సరదాగా ఒక కమెంట్ చేయండి. ఈ సినిమాలన్నీ ఏలూరులో నేను చూసినవే అండి. మీరు కూడా ఏలూరులో చూసిన వారు ఉంటే నాకు కమెంట్ చేయండి. అలాగే టిక్కెట్ల రేట్లు కూడా నాకు కమెంట్ పెట్టండి. సరదాగా తెలుసుకుందామని చేశానండి ఈ వీడియో. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మర్చిపోవద్దండి. ఇంకా మరిన్ని సినిమాలు మీరు చూసి ఉంటే కమెంట్లో పెట్టండి. Thank you.